Hi friends, welcome back to my channel. Fish curry అండి, నీసు వాసన లేకుండా ఎలా చేయాలో చూపిస్తారండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని నేనైతే కేజీ ఫిష్ తీసుకున్నా అండి. ఫిష్ అంతా వాష్ చేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్, కొంచెం వచ్చేసి పసుపు వేసుకోవాలి. సో మనకు అనేది ఫిష్కి అనేది ఉప్పు కారం అంతా పట్టేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో నేనైతే ఈ విధంగా మొత్తం ఫిష్కి పట్టేలా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం కర్రీ చేసే ముందు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఫిష్ అనేది ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకోవడం వల్ల మన ఫిష్ అనేది నీసు వాసన పోతుంది. ఫ్రై అంటే ఎక్కువ కాదండి, జస్ట్ కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది, టూ మినిట్స్. సో ఫ్రై అయినాక ఈ విధంగా ప్లేట్లో తీసుకొని మిగతావి కూడా ఈ విధంగా ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కలదిప్పుకుంటూ. ఎక్కువగా ఫ్రై చేయకండి, ఎందుకంటే ఇప్పుడే మనకు ఫిష్ అనేది విరిగిపోతుంది. సో అదే బండిలో కొంచెం ఆయిల్ వేసుకొని సైజ్ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఒకసారి కలబెట్టుకున్నాక ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలి. అలాగే రెండు టమోటాలు అనేది చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. సో ఒకసారి ఈ విధంగా బాగా కలబెట్టుకున్నాక క్యాప్ పెట్టుకోవాలండి. సో తొందరగా మగ్గుతాయి క్యాప్ పెడితే. మధ్య మధ్యలో అనేది క్యాప్ తీసి ఈ విధంగా ఒకసారి కలబెట్టుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా కలబెట్టుకోవడం వల్ల మనకు అనేది టమోటా అనేది తొందరగా మగ్గుతుంది. సో ఈ విధంగా మధ్య మధ్యలో అనేది మగ్ కలదిప్పుకుంటూ ఉండాలి. సో మన టమోటా మగ్గినాక ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి, రెండు స్పూన్లు వచ్చి కారం వేసుకోవాలి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. సో ఈ విధంగా ఒకసారి మొత్తం కలిసేలా కలబెట్టుకోవాలి. సో ఈ విధంగా కలబెట్టుకున్నాక క్యాప్ పెట్టుకోవాలండి. సో టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒకసారి ఈ విధంగా కలబెట్టుకోవాలి. సో మన గ్రేవీ కాబట్టి నేనైతే గ్లాసు దాకా వాటర్ పోసుకొని ఈ విధంగా ఒకసారి కలబెట్టుకుంటున్నా. సో ఈ విధంగా కలబెట్టుకున్నాక క్యాప్ పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీస్తే మన ఎసురు అనేది మరిగింది. సో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఫిష్ అనేది ఈ విధంగా ఒక్కొక్కటి అనేది విడివిడిగా వేసుకోవాలండి. మనకి ఈ గ్రేవీ అనేది ఫిష్ అని మునిగేంత వరకు ఉండాలండి. సో ఈ విధంగా ఫిష్ అంతా పెట్టుకున్నాక ఒకసారి అనేది కలబెట్టుకోవాలి. సో నేనైతే సాల్ట్ చెక్ చేశానండి, సాల్ట్ తక్కువైంది. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలదిప్పి క్యాప్ పెట్టా. సో టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఒకసారి కలదిప్పుకొని క్యాప్ పెట్టుకోవాలి. సో మనకు ఆయిల్ పైకి వచ్చిందంటే దాదాపు మన కర్రీ అయినట్టే. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈ విధంగా కలబెట్టుకోవాలి. సో టూ మినిట్స్ ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సింపుల్గా వాటర్తో నీసు వాసన లేకుండా ఫిష్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.